చదువు పూర్తవుతుందంటే విద్యార్థులెవరైనా ఎగిరి గంతేస్తారు. మంచి ఉద్యోగం సంపాదించి జీవితంలో స్థిరపడొచ్చని ఆనందపడతారు. కానీ మూడేళ్లు కష్టపడి చదివి మరో పది రోజుల్లో కోర్సు పూర్తవుతున్న విజయనగరం జిల్లా గరివిడి పశు వైద్య కళాశాల విద్యార్థులకు మాత్రం ఏం పాలుపోవడం లేదు. వైసీపీ ప్రభుత్వం నిర్వాకం వల్ల తాము కష్టపడి చదివిన చదువు అక్కరకు రాదని తెలిసి విద్యార్థులు ఆందోళన బాట పట్టారు.
వైసీపీ ప్రభుత్వం నిర్వాకం పశువైద్య విద్యార్థులకు శాపంగా మారింది. మూడు వందల ఇరవై ఏడు మంది విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా తయారైంది. ఎలాంటి అనుమతులు లేకుండానే కోర్సులు ప్రారంభించి విద్యార్థుల జీవితాలతో గత ప్రభుత్వం ఆటలాడుకుంది. విజయనగరం జిల్లా గరివిడి పశువైద్య కళాశాలను గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించారు. మూడు నాలుగేళ్ల కోర్సులు ఇక్కడ ప్రారంభించారు. అయితే భారత పశువైద్య విద్యామండలి అనుమతులు తీసుకోకుండానే ప్రారంభించిన ఈ కోర్సులు ఇప్పుడు ఎందుకు పనికి రాకుండా పోయాయి. మరో పది రోజుల్లో చదువులు పూర్తవుతున్నా ఇప్పటికే ఈ కళాశాలకు కోర్సులకు అనుమతులు లభించలేదు. జాతీయ పశువైద్య మండలి నిబంధనలకు అనుగుణంగా కళాశాలలో బోధనా సిబ్బంది సౌకర్యాల్ని అధికారులకు కల్పించలేకపోవడంతో కళాశాలలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో బోధనకు వీసీఐ అనుమతులు నిరాకరించినప్పటికీ బోధన కొనసాగిస్తూ వస్తున్నారు. మొదటి సంవత్సరంలో చేరిన విద్యార్థులకు ఈ ఏడాది మార్చితో వెటర్నరీ సైన్స్ కోర్సు పూర్తి కానుంది. ఇప్పటికీ తాము చదువుతున్న చదువుకు గుర్తింపు రాకపోవడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. దీంతో పది రోజులుగా విద్యార్థులు తరగతులు బహిష్కరించి నిరసన తెలుపుతున్నారు. ఉత్తరాంధ్ర యువతకు నాణ్యమైన చదువుతో పాటు ఉద్యోగావకాశాలు కల్పించాలన్న సదుద్దేశంతో రెండు వేల పదహారులో తెలుగుదేశం ప్రభుత్వం గరివిడిలో పశువైద్య కళాశాల నిర్మాణం చేపట్టింది. కళాశాల ప్రధాన భవనం, వెటర్నరీ క్లినికల్ కాంప్లెక్స్, విద్యార్థిని విద్యార్థులకు వేర్వేరుగా రెండు వసతి గృహాలు నిర్మాణం పూర్తి చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకొచ్చిన వైసీపీ విద్యా బోధనకు అవసరమైన ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేయకుండానే కళాశాల ప్రారంభించింది. ఆ తర్వాత కూడా పట్టించుకోకపోవడంతో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో బోధనకు వీసీఐ అనుమతులు నిరాకరించింది. దీన్ని లెక్క చేయకుండా అధికారులు బోధన కొనసాగిస్తూ వచ్చారు. ఇప్పుడు కోర్సు పూర్తవుతుండటంతో విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాము చదివిన చదువుకు గుర్తింపు రాకపోతే తమకు భవిష్యత్ ఏంటని ప్రశ్నిస్తున్నారు. చదువు పూర్తయ్యాక ఇంటర్న్షిప్ చెయ్యాలన్నా, పీజీ చెయ్యాలన్నా, ఏదైనా కొలువులో చేరాలన్నా వీసీఐ గుర్తింపుతో కూడిన సర్టిఫికెట్ అవసరం. అధికారులు ఇప్పటికైనా వీసీఐతో చర్చించి గుర్తింపు తీసుకురావాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లామని డీన్ తెలిపారు.
రావాలి రావాలి ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. చదివేది ఐదేళ్ళు.
వన్ మంత్లో ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాత మేము ఇంటర్న్షిప్కి వెళ్తామండి. కానీ ఇప్పటి వరకు కూడా మా కాలేజ్కి V C I, Veterinary Council of India నుంచి రికగ్నిషన్ అనేది లేదు. ఈ రికగ్నిషన్, వీసీఐ రికగ్నిషన్ లేని కాలేజ్లో మేము చదువుతూ ఇప్పుడు దీని నుంచి మేము బయటకు వచ్చి ఇంటర్న్షిప్ రిజిస్టర్ చేసుకోవాలన్నా కానీ AP వెటర్నరీ కౌన్సిల్లో మేము టెంపరీగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది వెటర్నరీ డాక్టర్స్గా. ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా మాకు అవ్వదు వీసీఐ రికగ్నిషన్ లేకపోవడం వల్ల. అండ్ ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసిన తర్వాత అయినా మా మా డిగ్రీ కంప్లీట్ అయ్యి ఈ సర్టిఫికేట్లు మా చేతికి వచ్చినా కానీ వీసీఐ రికగ్నిషన్ లేని కాలేజ్లో చదివినందువల్ల ఆ సర్టిఫికేట్లకి మాకు ఎటువంటి వాల్యూ అనేది ఉండదు. అండ్ జాబ్ పర్పస్ అయినా బయట వేరే ప్రైవేట్ వెటర్నరీ క్లినిక్స్లో అయినా పెద్ద హాస్పిటల్స్లో జాయిన్ అవ్వడానికైనా రికగ్నైజ్డ్ కాలేజ్లో చదవని మాకు ఎటువంటి అవకాశం దొరకదు.
అప్పుడు స్టార్టింగ్ వచ్చినప్పుడు మాకేం తెలియదు. చిన్న చిన్నగా తెలుసుకుంటూ వచ్చింది ఏంటంటే మాకు ఇప్పటికైతే ఫస్ట్ సెకండ్ ఇయర్స్కి మాత్రం వీసా రికగ్నిషన్ ఉంది, థర్డ్ ఫోర్త్ ఇయర్స్కి లేదు. మేము రెండు నెలలు బయటికి వెళ్ళిపోతాం. బయటికి వెళ్ళిపోయాక మీదే కాలేజ్ అంటే గరివిడి అని చెప్తాం, కానీ అది ఉందో లేదో సగం మందికి తెలియదు. వీసా రికగ్నిషన్ లేదంటారు. మేము జాబ్స్కి అప్లై చేసుకోవాలన్నా అవ్వదు, పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలన్నా అవ్వదు, ఫారెన్ వెళ్ళాలనుకున్నా మాకు సర్టిఫికేట్ చూపించాలి, వీసా రికగ్నిషన్ ఉన్న ఈ కాలేజ్ నుంచి పర్టికులర్గా మేము వచ్చామని చూపించాలి. మేము మాకు రికగ్నిషన్ లేకుండా మేము మా ఫ్యూచర్ ఏమైపోవాలి?
ఇప్పుడు మాకు వీసీఐ రికగ్నిషన్ లేకపోతే రేపొద్దున మేము ఏపీవీసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అవ్వాలన్నా సరే వీళ్ళు కన్సర్న్డ్ రిజిస్టర్ రిజిస్టర్డ్ కాలేజ్లో చదివారని చెప్పి అది ఒక సర్టిఫికేట్ అనమాట. ఆ సర్టిఫికేట్ లేకపోతే నువ్వు ఎక్కడ చదివావు, అసలు నువ్వు డిగ్రీ చదివినట్టు కూడా అది ప్రూఫ్ కాదు. వాళ్ళు ఏంటంటే వీసీఐ వారు ఇన్స్పెక్షన్కి వచ్చేటప్పుడు ఇక్కడ ఉండాల్సిన వస్తువులన్నీ ఉన్నాయా, బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయా, రిక్వైర్మెంట్స్ ఉంటేనే ఇస్తారు. ఆ రిక్వైర్మెంట్స్ మనం ఫుల్ఫిల్ చేయాలంటే ఖచ్చితంగా దీనికి రావాల్సిన నిధులన్నీ ఇటు ఇస్తూ గవర్నమెంట్ దీన్ని కొంచెం ఫోకస్ పెట్టి తీసుకుంటే కానీ ఆ రికగ్నిషన్ రాదు.
యాక్చువల్గా కౌన్సిలింగ్లో నాకు గన్నవరంలో సీట్ వచ్చిందండి. కానీ మాది వైజాగ్, మాకు ఇక్కడ దగ్గర ఉంటుందని చెప్పి మా పేరెంట్స్ నన్ను ఇక్కడ జాయిన్ చేశారు. ఇప్పుడు నేను చెప్పాను, ఇలా మా కాలేజ్కి వీసీఐ రికగ్నిషన్ లేదంట, మేము బయటికి వెళ్తే మా పరిస్థితి ఏంటో మాకు అర్థం కావట్లేదు అంటే ఫస్ట్ వాళ్ళు బాధపడ్డారు. అదేంటి అక్కడ వచ్చింది ఇక్కడ జాయిన్ చేసుకున్నాము, అలాంటిది ఇక్కడ లేదంటే ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి, బయటికి వెళ్ళాక నువ్వేం చేస్తావు అని బాధపడుతున్నారు.
ఏదైతే ఉందో ప్రాతిపదిక, ఆ ప్రాతిపదిక ప్రకారము ఏవైతే సక్రమంగా జరగాలో కాలంలో ఆ కాలం ప్రకారం జరుగుతుంటాయి. విద్యార్థులు మరికొద్ది నెలల్లో ఇంటర్న్షిప్ ప్రోగ్రాంకి వెళ్లాల్సి ఉంది కాబట్టి వారిలో ఉన్న ఆందోళన కళాశాల గుర్తింపు కోసం సమ్మె జరుగుతూ ఉంది. అవన్నీ కూడా విశ్వ విశ్వవిద్యాలయ అధికారులు ప్రభుత్వానికి నివేదిక అందజేయటం, అలానే విశ్వవిద్యాలయం తరపున తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా తీసుకుంటూ ఉన్నారు. త్వరలోనే ఈ ఈ సమస్యని అధిగమించవచ్చు అనేది నా ఆకాంక్ష.
విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వం వీసీఐతో చర్చించి గుర్తింపు తీసుకురావాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.